హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం the best sari కలెక్షన్స్ని చూద్దామండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో huge collections, the best models అని చెప్పొచ్చు. సో రాబోతున్న వెడ్డింగ్ సీజన్కి వెడ్డింగ్ గెస్ట్గా కట్టుకోవడానికి కానీ, లేదంటే మనం పెట్టుబడులకు కానీ the best varieties ఉన్నాయి. చాలా కలర్ చాయిసెస్ ఉంటాయి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Laxmi fashions వారి ద్వారా ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అన్నీ మనం చూస్తున్నామండి. సో అన్ని రకాల బ్రాండెడ్ బ్రాండ్స్ ఉన్నాయి తన దగ్గర. మనకి మీకు తెలిసినట్లయితే చాలా రకాల బ్రాండ్ ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా తను డీలర్షిప్ తోటి ఈ శారీస్ అన్నీ కూడా మనకి షేర్ చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నది కూడా చాలా లేటెస్ట్ అండి. మనకు వచ్చేసి పట్టు స్టైల్లోనే ఉంటుంది, బట్ 1499 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. The pleats brand వారిది. సో గద్వాల్ పట్టు చీర లాంటి గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది ఈ శారీ. చాలా అందంగా ఉంది కదా, చాలా ట్రెండీ వెరైటీస్ అనమాట. తిను వచ్చేసి బామా, డబ్ల్యూసిటీ, మురారి కానీ, పవనపుత్ర, నేత్ర కానీ, Devika, Vaikunthapuram, twin bulls, Nimisha, Mithuna, LC, five fleets, the twin bulls కానీ, తన్వి కానీ, మహీరా, సాధ్వి, ఫరెవర్ ఇలాంటి బ్రాండ్స్తో పాటు నాన్ బ్రాండెడ్ ఉప్పాడ పట్టు చీరలు, పోచంపల్లి పట్టు చీరలు కూడా సేల్ చేస్తారండి. ఈ అమ్మాయి దగ్గర నుంచి మీరు హ్యాపీగా రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఎవరైతే రీసెల్లింగ్ చేసుకుంటారో వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇప్పుడు మీకు ఏదైనా శారీ నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న 9916492446 అనే నెంబర్లో మీరు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ ఇచ్చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి ఫ్రెండ్. అవైలబుల్గా ఉంటే మీరు ప్రీపేమెంట్ చేస్తే పంపించేస్తారు. సో ఇది కూడా ట్రెండీ శారీనే. ఈ బ్రాండ్ శారీస్ ఏంటంటే మనకి అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయండి. మార్కెట్లోకి ఏవైతే దిగుతాయో వీళ్ళు కూడా అవి దింపేస్తూ ఉంటారు. సో ట్రెండీగా ఉండే కలెక్షన్స్ అని చెప్పొచ్చు. సో మీకు ఏదైనా శారీ కావాలనుకుంటే వాటిలో కలర్స్ కూడా ఉంటాయండి. తనైతే నాకు యాక్చువల్లీ 500+ మోడల్స్ పంపించారు లక్ష్మి గారు. నేనైతే కొన్ని కలెక్షన్స్ని ఇక్కడ వీడియోలో యాడ్ చేశానండి. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీనే. బనారసి పట్టు శారీస్ ఉంటాయి కదా, మీకు ఆ బార్డర్లో కూడా ఒక చిన్న స్టైలిష్ ఉంది చూడండి. అదంతా కూడా బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్. సో మీకు కాస్ట్లీలో కూడా ఉంటాయి, తక్కువ రేట్లో కూడా ఉంటాయండి వీరి దగ్గర ఫ్యాన్సీ శారీస్. పట్టు ఇమిటేషన్ ఉంటాయి, ప్యూర్ పట్టు శారీస్ ఉంటాయి. మనకి దానికి ఉన్న క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుందండి. ఈ అమ్మాయికి మిడిల్ పర్సన్స్ ఎవ్వరూ లేరు. డైరెక్ట్గా బ్రాండ్ ఓనర్స్ నుంచే మీకు ఈ కలెక్షన్స్ అన్నీ కూడా షేర్ చేస్తారు కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఈ శారీ అయితే మనకి ఫ్రీ షిప్పింగ్ అండి.
తన్వి బ్రాండ్ శారీ అనమాట. మనకి ఆల్ ఓవర్ పోచంపల్లి ప్రింట్ వచ్చింది, టిష్యూ శారీ అనమాట. ఈ శారీ యొక్క డిస్క్రిప్షను, అందులో ఉన్న బ్లౌజ్ ఏంటి, ఈ శారీ డిజైన్కి ఉన్నటువంటి అదర్ కలర్స్ అవన్నీ కూడా మీకు తన గ్రూప్లో షేర్ చేస్తారండి. తన వాట్సాప్ గ్రూప్ లింక్స్ అన్నిటిని నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మీరు గ్రూప్లో జాయిన్ అయితే ఫర్దర్ కలెక్షన్స్ అన్నీ వస్తాయి. ఈ శారీస్కి ఉండే డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తారండి. మీకు బ్రాండెడ్ శారీస్తో పాటు ప్యూర్ ఉప్పాడ పట్టు చీరలు, కంచి పట్టు చీరలు కానీ, పోచంపల్లి పట్టు చీరలు, మంగళగిరి పట్టు చీరలు అన్నీ కూడా షేర్ చేస్తారు. సో రీసెల్లర్స్కి మంచి గిఫ్ట్స్ ఇస్తున్నారు. తను ఏ గిఫ్ట్లు ఇస్తున్నారనేది కూడా నేను ఇక్కడ చూపిస్తానండి. 35 అండ్ అబోవ్ ఆర్డర్స్ని చేసిన వారి రీసెల్లర్స్కి ఇక్కడ ఫస్ట్ గిఫ్ట్ ఉంటుంది. 30 ఆర్డర్స్ ఇచ్చిన వారికి సెకండ్, ఇంకా 20 అలా అబోవ్ ఇచ్చిన వారికి థర్డ్ ఉంటుందన్నమాట. So German silver articles. So ఈ గిఫ్ట్స్ని తను మీకు ప్రజెంట్ చేస్తారు. ఇవన్నీ కూడా ఉగాది ఆఫర్స్ కింద సేల్లో ఉన్నటువంటి కలెక్షన్స్ని చూస్తున్నామండి వీడియోలో. కొన్నిటికి షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, కొన్నిటికి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. సో హ్యాపీగా రీసెల్లర్స్ ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే అమ్మాయి దగ్గర నుంచి రీసెల్లింగ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మీకు బ్రాండ్ ఓనర్స్ నుంచి కూడా కలెక్షన్స్ అన్నీ కూడా షేర్ చేస్తారండి. చాలా లేటెస్ట్ వెరైటీస్ ఉన్నాయి. ట్రెండీ శారీస్ అండి. మనం ఒకవేళ మనకు తెలియకుండా ఏదైనా చీర తీసుకున్నా కూడా ఇక్కడ నుంచి అది ట్రెండీగానే ఉంటుంది తప్ప ఓల్డ్గా ఉండదు. మనకి ఇలా తక్కువ రేంజ్లోనూ ఉంటాయి, హై రేంజ్లో కూడా ఉంటాయండి. మన బడ్జెట్ని బట్టి మనం చూస్ చేసుకోగలిగేలాగా ఉంటాయి collections. So red with green colour combination. మీకు అన్ని రకాల బ్రాండ్స్ ఉన్నాయండి. 70+ బ్రాండ్స్ని డీల్ చేస్తున్నారు తను. నచ్చిన వాటిని హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. 1899 రూపీస్లో ఉంది. 2350 రూపీస్లో మీకు బ్యూటిఫుల్ శారీ అండి. WCT brand ఇది. అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్. పెట్టుబడుల కోసం తీసుకోవచ్చు, మన పర్సనల్ యూజ్ కోసం తీసుకోవచ్చు, రీసెల్లింగ్ చేసుకోవచ్చు. సో రీసెల్లర్స్ ఎవరైతే ఉంటారో తన వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వడానికి తనకి పర్సనల్గా మెసేజ్ చేస్తే తను మీకు గ్రూప్ లింక్ అది షేర్ చేస్తారండి. అక్కడి నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. 1850 రూపీస్లోనే ఉన్నాయి కుప్పడం లాంటి పట్టు చీరలు. సో హ్యాండ్లూమ్ శారీస్ కూడా మోర్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న బాందిని శారీస్, మీకు హాఫ్ శారీస్ ఇవి. So just it's a reference pic అనమాట. టిష్యూ శారీస్ కానీ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న అన్ని రకాల కలెక్షన్స్ని చూసుకోవచ్చండి. లక్ష్మీ ఫ్యాషన్స్కి నేను ప్రీవియస్గా కూడా వీడియో ఇచ్చున్నాను. అప్పుడు తన దగ్గర నుంచి బై చేసుకున్న వాళ్ళు తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని కింద కామెంట్స్లో రాయండి ఫ్రెండ్స్. సో that ఫర్దర్గా తీసుకునే వారికి మీ రివ్యూస్ అన్నీ కూడా హెల్ప్ఫుల్గా ఉంటాయి.
సో బాందిని ప్రింట్స్ మంచి కలర్ అండి, చాలా అందంగా ఉంది శారీ. ఈ విధంగా మనకు ఒక్కో శారీలో ఒక 6-7 కలర్లు అలా వస్తాయండి. వీడియోలో నేను అన్ని కలర్లు మీకు మెన్షన్ చేయట్లేదు. మీరు తన గ్రూప్లో జాయిన్ అయ్యేసి ఫర్దర్ కలెక్షన్స్ని, కలర్స్ని చూసుకోవచ్చు. తనైతే నాకు నిజంగా 500+ శారీస్ అన్నీ కూడా పంపారు. కొన్ని అయితే నేను యాడ్ చేశానండి వీడియోలో. సో ఒక్కొక్క శారీలో ఉండే అదర్ కలర్స్ని కూడా మీరు తన గ్రూప్లో జాయిన్ అయితే షేర్ చేస్తారు. శివ బ్రాండ్ది ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, మీరు మొత్తం చూడొచ్చు. క్రాప్ టాప్ లాగా ఇచ్చారండి. ఇది సాన్విక హాఫ్ శారీ 2399 రూపీస్లో ఉందండి. తన్వి బ్రాండ్ ఇది. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి. తన గ్రూప్స్ గురించి, తను ఇచ్చే గిఫ్ట్ల గురించి ఎవ్రీథింగ్ నేను మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో తన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి, ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. నేత్రా బ్రాండ్ది ఇది. కొన్ని వాటికి మనకి షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, కొన్నిటికి షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. డైలీ వేర్ శారీస్ నుంచి ఫ్యాన్సీ పట్టు చీరల వరకు అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి మీకు తన గ్రూప్లో. మీకు ఏదైనా నచ్చితే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న 9916492446 అనే నెంబర్లో పెట్టేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అవైలబుల్గా ఉంటే ప్రీపేమెంట్ చేస్తే వెంటనే షిప్పింగ్ చేపిస్తారు. ట్రాకింగ్ అది మీ గ్రూప్లోనే షేర్ చేస్తారండి. సో చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి, మీకు నచ్చిన దాన్ని హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఫర్దర్ కలెక్షన్స్ని మీరు తన గ్రూప్లో జాయిన్ అయితే అక్కడ షేర్ చేస్తారండి. డైలీ వేర్ దగ్గర నుంచి మనకి పార్టీ వేరు, ఫ్యాన్సీ, పట్టు అన్ని వెరైటీస్ ఉంటాయి. సో ఈ చీరను మనం కాస్ట్లీ చీరలో కూడా చూసామండి, 2900 ఉన్నింది. దాంట్లోనే కాపీగా వచ్చిన చీరలు మనకి చాలా రకాల చీరలు ఉంటాయండి. దాంట్లో కాపీ ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా ఉంటాయి కదా. ప్యూర్ పట్టు చీరలకి, డిజైనర్ శారీస్కి కాపీ వస్తాయి కదా, వాటిల్లో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ అని ఉంటుందండి. సో ఏదైనా ఐటెం కొనుక్కున్నాక తప్పకుండా అన్బాక్సింగ్, ఓపెనింగ్ వీడియోని మీరు చేసుకోండి ఫ్రెండ్స్. సో that ఫర్దర్గా తీసుకునే దానికి కానీ మనకి ఏదైనా ఇష్యూ ఉన్నా మనం ఎక్స్చేంజ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ, ఫ్యాబ్రిక్ ఐటమ్ ఏంటి, అసలు ఏ ఫ్యాబ్రిక్ వస్తుంది, దాని మీద ఉన్న డిజైన్స్ ఏంటి, సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీనా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తారండి డిస్క్రిప్షన్లో. అందులో ఉన్న కలర్స్ని పంపిస్తారు, వీడియోస్ షేర్ చేస్తారు. నేను వీడియోస్ కూడా కొంచెం షార్ట్ చేసి పెట్టాను. సో మీకు ఏదైనా శారీ కావాలనుకుంటే వాటికి శారీస్కి వీడియోస్ ఉంటే కూడా మీకు షేర్ చేస్తారండి. హ్యాపీగా ఆన్లైన్ ద్వారా కొనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా కొనుక్కున్నాక తప్పకుండా వీటి క్వాలిటీ అది ఎలా ఉన్నింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో that ఫర్దర్గా ఎక్కడి నుంచి కొనుక్కునే వారికి మీ రివ్యూస్ అన్నీ కూడా హెల్ప్ఫుల్గా ఉంటాయి. వైకుంఠపురం బ్రాండ్ది కలంకారీ ప్రింట్స్ తోటి, కలంకారీ బాగా రన్నింగ్లో ఉందండి. సో మనకి సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్స్ మీద కానీ, సాఫ్ట్ సిల్క్ కానీ, లెనిన్ మీద, ఇలా చాలా రకాల మీద ప్రింట్స్ అనేది మారుతూ ఉంటాయి. సో ఈ కలెక్షన్స్ మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ చేయండి friends. Thank you so much for watching and happy shopping friends.